Welcome to NAMITHA NEWS. పుంగనూరులో యూరియా కోసం పడిగాపులు కాసి తోసులాడుకుంటున్న రైతులు. పుంగనూరులో కూడా యూరియా కోసం రైతులు ఉదయం నుండే ఫర్టిలైజర్ షాపుల వద్ద పడిగాపులు, క్యూ లైన్ లో తోసులాడుకుంటున్న రైతులు. పోలీసులకు సమాచారంతో పోలీసుల బందోబస్తు మధ్య క్యూ లైన్లు ఏర్పాటు చేసి టోకన్లు పంపిణీ చేస్తున్న పోలీసులు, షాప్ నిర్వాహకులు. పుంగనూరు మండలంకు రెండు షాపులను కలిపి 660 బస్తాలు మాత్రమే వచ్చే రైతులు యూరియా సమయానికి దొరకపోవడంతో వారి కష్టాలు వర్ణనాతీతంగా ఉంది. మా గోడు పట్టించుకోండి అంటున్న రైతాంగం.
10 మంది తర్వాత పర్లేదు, వెయిట్ చేయండి. 10 మంది తర్వాత వెయిట్ చేయండి, పర్లేదు.
SV fertiliser shop 300 bags వచ్చినాయి, ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మండలానికంతా, పుంగనూరు మండలానికంతా ఇక్కడ 300 బ్యాగులు ఇచ్చారు. అవి రైతులకు సీరియల్లో పెట్టి ఎవరెవరు ఆధార్ కార్డు, ఖాతా నెంబర్ అన్ని రికార్డు చేసి తంబేసి ఒక్కొక్క రైతుకు ఒక బ్యాగ్ ఇవ్వడం జరుగుతుంది సార్, సబ్సిడీ రేట్. అది 370 రూపాయలు పడుతుంది.
శంకరప్ప, కంగాయనూరు. మాకు 3 ఎకరాల పొలం ఉంది. ఒక మూట యూరియా ఇస్తే మాకు ఎక్కడైతుంది అని గవర్నమెంట్ వారికి తెలియపరుస్తున్నాము.
ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
మేము తెల్లవారి 6 గంటలకు వచ్చినాము. 6 గంటల నుంచి ఇంతవరకు ఒంటి గంట అవుతా ఉంది. ఒంటి గంట వరకు కూడా ఇవాళకే మాకు యూరియా మూట చాలా, భోజనాలు కూడా ఏమీ లేదు. కానీ చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాం రైతులు. ఇప్పటికే ఒక సంవత్సరం నుంచి కూడా ఇట్లా ఉంది, రైతులకి యూరియా సరిగా అందడం లేదు సార్. ఇది మేము మీకు తెలియపరుస్తాము.
300 బ్యాగులు వచ్చాయి. ఒక్కొక్క బ్యాగు సబ్సిడీ కింద 370 రూపాయలకు అమ్మడం జరుగుతుంది. ప్రతి రైతుకి అందేటట్టు చూస్తా ఉన్నాము. ఒక్కొక్కరికి ఒక బ్యాగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పద్ధతిలో ఎవరికి ఇబ్బంది ఏమీ లేకుండా రైతు. ఇంకొక షాప్ ఆర్కే ఫెర్టిలైజర్స్ అని అక్కడ మార్కెట్ యార్డ్ దగ్గర అక్కడ అందుబాటులో ఉంది. ఇక్కడ మన ఎస్వి ఫెర్టిలైజర్స్ 300 బ్యాగ్స్ వచ్చాయి. మన పుంగనూరు మండలానికి మాత్రమే ఇస్తున్నాం సార్. ఈడీ గారి సూచన మేరకు మన మండలానికి, పుంగనూరు మండలానికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ కార్డు, బ్యాంక్ ఇది సారీ, పట్టాదారు పాస్బుక్ జిరాక్స్. తంబు వేస్తేనే తమ్ము ద్వారానే ఇవ్వడం జరుగుతుంది.